ప్రధాని మోడీ అమరావతి రాజధాని సభను జయప్రదం చేయండి. పరిశీలకులు కనిగిరి శాసనసభ్యులు ఉగ్ర నరసింహారెడ్డి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సభకు వేలాది మంది కార్యకర్తలు తరలిరండి. పెదకూరపాడు శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్. TODAYTV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. మే నెల 2వ తేదీన అమరావతి రాజధానిలో రాజధాని పనులు పునఃప్రారంభం సభా కార్యక్రమానికి భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ముఖ్య అతిథులుగా వస్తున్నారని, సదరు ప్రధానమంత్రి సభను వేలాది మందిగా కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు తరలివచ్చి జయప్రదం చేయాలని పెదకూరపాడు నియోజకవర్గ పరిశీలకులు, కనిగిరి నియోజకవర్గ శాసనసభ్యులు ఉగ్ర నరసింహారెడ్డి పిలుపునిచ్చారు. పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం బెల్లంకొండ మండల కేంద్రంలో ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలో పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ అధ్యక్షతన జరిగిన జన సమీకరణ అవగాహన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ మాట్లాడుతూ అమరావతి రాజధాని పనులను ప్రారంభించేందుకు దేశ ప్రధాని నరేంద్ర మోడీ మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ రాజధాని వస్తున్నారని, ప్రతి ఒక్కరూ సభలో పాల్గొని జయప్రదం చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసేందుకు అన్ని ప్రభుత్వ శాఖల అధికారులు, సిబ్బంది కూడా కృషి చేయాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ పేర్కొన్నారు. అదేవిధంగా నాయకులకు, కార్యకర్తలకు సభ విజయవంతంపై, జన సమీకరణపై ఎమ్మెల్యే దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మైనారిటీ సెల్ ప్రధాన కార్యదర్శి పిఎస్కే మస్తాన్ షరీఫ్, పెదకూరపాడు నియోజకవర్గ core committee leader Venna Sitaramireddy, Telugu Desam party Palnadu జిల్లా బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి ఓర్చు ఆనంద్, తెలుగుదేశం పార్టీ బెల్లంకొండ మండల బీసీసీఎల్ అధ్యక్షులు గుంజ గంగారావు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు అక్కల వెంకటరామిరెడ్డి, బెల్లంకొండ మండలం మాజీ కన్వీనర్ వరల వెంకటేశ్వర్లు, జనసేన పార్టీ సీనియర్ నాయకులు గంగిరెడ్డిపాలెం గ్రామ సర్పంచ్ ఆసుల జగన్, బెల్లంకొండ గ్రామ సర్పంచ్ గడ్డిపర్తి జ్యోతి సముద్రం, న్యూ చిట్యాల గ్రామం మాజీ సర్పంచ్ నున్సావత్తు హనుమంతరావు నాయక్, తెలుగుదేశం పార్టీ మహిళా మండల కన్వీనర్ ఎన్ నాగమణిబాయి, శాసన సభ్యులు కార్యాలయం బెల్లంకొండ మండల శ్రీనివాసరావు, కొండవీటి పాపారావు, మాజీ ఎంపీటీసీ సభ్యులు మాచేపాలెం గుడిసె కొండయ్య, మండలంలోని పలువురు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ప్రధానమంత్రి గారు మొదటిసారి మన ఆంధ్ర రాష్ట్రానికి వస్తున్నారు. రెండు ఆయన ప్రధానమంత్రి గారు.
ఈ ప్రాంతము ఈ రాష్ట్ర రాజధాని లేని రాష్ట్రం కింద మన ఉంది. దాంట్లో భాగంగా మళ్ళా చంద్రబాబు నాయుడు గారు 10 సంవత్సరాలు పోరాటం చేసి మళ్ళీ ఆయన మెప్పించి ఒప్పించడానికి 3 రోజుల కిందటే చెప్పాను. మోడీ గారిని అడిగితే ఆయన టైం డేట్ ఇవ్వాల, 3 రోజుల కిందటే మనకి ఇచ్చారు. ఈరోజు రాజధాని బాగుపడితే మన బిడ్డల భవిష్యత్తు బాగుంటుందనే ఉద్దేశంతో మీరు అందరూ కూడా రావాలి. నాది నీకు చంద్రబాబు నాయుడు గారి పేరు రాదు, లేదా ప్రవీణ్ గారి పేరు రాదు. మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలి, ఇక్కడ రాజధాని నిర్మించాలి, మంచి సంస్థలు రావాలి, రకరకాలుగా డెవలప్మెంట్ ఉంటేనే కదా ఎవరైనా వచ్చేది. బెల్లంకొండ అంటే ఏముంది చెప్పు? ఒకప్పుడు కొన్ని కారణాల చేత డెవలప్మెంట్ లేకుండా పోయింది. ఇప్పుడు మంచి మీ నాయకుడికి ముఖ్యమంత్రి బాగుంటాడు, చిన్న మన మంత్రి గారు లోకేష్ బాబు గారు బాగుంటారు. ఇంకా ఏదైనా అభివృద్ధి చేసుకునే కార్యక్రమాలు పోటీ పడి చేయించుకోవాలి. ఏం ఆశించిన నాయకుడు వస్తే కారణం. ఇప్పుడు మా కనిగిరి లాంటి ప్రాంతం ఉంది, మీ బెల్లంకొండ అంటే మా 6 మండలాలు అంతే ఉంటుంది, మీకు ఒక మండలమే ఇటు ఉంటుంది. అర్థమైందా? నీళ్ళు ఉండవు, మా పరిస్థితులు వేరు. మీకు అదృష్టంగా మంచి ఎమ్మెల్యే దొరికారు. అందరూ జాగ్రత్త చేసి రేపు ఎటువంటి ద్వేషాలు లేకుండా ప్రతి ఊరి నుంచి మీరు 8 గంటలకి టిఫిన్ చేసి 8 గంటలకల్లా బయలుదేరాలి. మన last bus has to be start. మీకు ఉదాహరణ ఏంటంటే మా కనిగిరిలో మన లోకేష్ బాబు గారు వస్తే 8:30 కల్లా 74 కిలోమీటర్ల నుంచి వచ్చున్నారు గ్రౌండ్లో. 6 గంటల పాలు కూడా తీసుకోకుండా వచ్చారు మా రైతు. ఎందుకంటే మాకు ఆ గడ్డి కంపెనీ ఇస్తామంటే ఆశపడి వచ్చారు మా వాళ్ళు. మరి మీకు ఇంతలో రాజధాని 15,000 కోట్లు, 1,00,000 కోట్లు అంతా ఇస్తారు, 1,00,000 ఎకరాలు 1,00,000 కోట్లు అంతా. అటువంటిప్పుడు మన అందరం స్వచ్ఛందం చేయండి. మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే ఆయనతో మాట లేకపోయినా మన పార్టీ మేమందరం మాలాంటి నోటీసులు పెట్టండి, అంతేగాని పార్టీకి డ్యామేజ్ అయితే మన ఇల్లు మనం కొట్టుకుంటాం. కాబట్టి దయచేసి ఎవరు అటువంటి చేయొద్దు, అందరూ హ్యాపీగా ఉండండి. రేపు ఒక పండగలాగా వెళ్ళాలి ఎల్లుండి అందరం 8 గంటలకు స్టార్ట్ కాండి. మీరు పాలు పిండాలి, ఈరోజు మేము గెట్టేసి రావాలి అవన్నీ కాదు. ఆ రోజు మటుకు మన పిల్లలకి లేకపోతే మీరు విషం ఇచ్చిన వాళ్ళు అవుతారు, మన బిడ్డల భవిష్యత్తు నాశనం చేసిన వాళ్ళు అవుతారు మీరు. అందుకని జాగ్రత్తగా స్వచ్ఛందంగా అందరూ ఇవ్వాలని.
నీళ్ళు క్లారిటీ వచ్చేది.
స్వామి అల్లాడిపోతున్నాం.
ఎల్లుండి.
రాదు రాసిన మరి ఏడుపు పనులు చేయాలి కానీ మనుషులు కానీ ఈ లెక్క రావాల్సింది వీళ్ళు ఏంటి రాదు.
ఏంది అంతసేపు చూస్తున్నావు ఫోటో తీసి?
ఆహ్వానం మేరకు అమరావతి, మన రాజధాని అమరావతి పనులు పునఃప్రారంభించడానికి ప్రధాని మోడీ గారు వస్తున్నారు. ఆ మీటింగ్ని సక్సెస్ చేయడం కోసం మన వంతు భాగంగా మన కాన్స్టిట్యున్సీకి 50,000 పబ్లిక్ గ్యాదరింగ్ ఇచ్చారు. అంటే 5 మండలాలకి 10,000 వస్తాయి. మన చిన్న మండలం కాబట్టి కనీసం 5,000 మన మండలం నుంచి గ్యాదర్ చేయగలరని అనుకుంటున్నా. చేయగలరా? 13 గ్రామాలు ఉన్నాయి. ఒక్కొక్క గ్రామం నుంచి ఎంతమందిని తీసుకురాగలరు సుమారుగా?
మీరు చెప్పిన దాన్ని బట్టి మేము ఫాలో అవుతాం సార్.
ఎంతమందిని తీసుకురావాలి? మేము 5,000 తేవాలంటున్నాం.
మీరు వాళ్ళ టార్గెట్ ఉంది కదా సార్, మీరు చెప్పిన దాన్ని మేము ఫాలో అవుతాం.
1300.
ఏ గ్రామానికి ఆ గ్రామం చెప్తే మేము.
గ్రామానికి 300 మందిని తీసుకురాగలవా? 300 గ్రామానికి తీసుకొచ్చి.